నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. dhanushkoti ఇది ఒక beach. tamilnadu లోని rameswaram ద్వీపానికి ఆగ్నేయ దిశలో ఉన్న ఒక పర్యాటక ప్రదేశం ఇది. ఇక్కడ మనం బంగాళాఖాతం ఒకవైపు, అదేవిధంగా గల్ఫ్ ఆఫ్ మన్నార్ అంటే ఇక్కడ indianocean, హిందూ మహాసముద్రం యొక్క ఒక భాగం, ఈ రెండు ఇక్కడ కలుస్తాయని చెప్పి భౌగోళిక శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ beach ని దయ్యాల పట్టణం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు తుఫాన్లో ఇది పూర్తిగా నాశనమైంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు ఇక్కడ ఒక మంచి నగరం ఉండేది, dhanushkoti నగరం అనేది. అప్పట్లో కూడా యాత్రికులు ఎక్కువ మంది వేలల్లో ఇక్కడ రోజు వచ్చి ఈ dhanushkoti పట్టణం నుండి beach ని సందర్శించి అనుభూతులు పొందుతుండేవారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు తుఫాన్లో ఇది నాశనం కావడంతో అక్కడ శిథిలాలు మాత్రమే మిగిలాయి. ఇక్కడ Ramasethu view point, Adams bridge, పక్షులను చూడడం వంటి ప్రధాన ఆకర్షణలుగా ఉంటాయి. ఇక్కడ ramasethu వ్యూ పాయింట్ అంటే దీన్ని ఆడమ్స్ బ్రిడ్జి అంటారు. హిందూ పురాణాల ప్రకారం రాముడి కోసం వానరులు నిర్మించారని చెప్పబడి ఈ వంతెన యొక్క భాగం ఇక్కడ కొంత జాగ్రత్తగా గమనిస్తే స్పష్టంగా కనిపిస్తుంది. అదేవిధంగా అరిచల్ మునై, ఇక్కడే బంగాళాఖాతం మరియు గల్ఫ్ ఆఫ్ మన్నార్ కలిసిపోతే దీనిని ఒక ప్రత్యేకమైన భౌగోళిక ప్రాంతంగా చూస్తాము. దీన్నే తమిళ్లో అరిచల్ మునై అంటారు. ఎందుకు దయ్యాల పట్టణం అంటారంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు తుఫాన్లో dhanushkoti నగరం పూర్తిగా ధ్వంసమై నాశనమై భవనాలు శిథిలాలు మిగిలాయి. దీనివల్లనే దీనికి దయ్యాల పట్టణం అనే పేరు వచ్చింది. మరి ధనుష్కోటిని ఎలా సందర్శించాలంటే ఈ పర్యాటకులకు ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే సందర్శించే అవకాశం ఉంది. భద్రతా కారణాల దృష్ట్యా కొన్ని ప్రాంతాలను పరి ప్రవేశ పరిమితం కూడా నిలిపివేశారు. రామేశ్వర ద్వీపం యొక్క కొన వద్ద ఉన్న ఈ beach ని సందర్శించడం ఒక ప్రత్యేకమైన అనుభవాన్ని ఇస్తుంది. అలాగే ఈ dhanushkoti beach వెళ్ళాల్సిన వారు సాయంత్రం పూట, అదేవిధంగా ఉదయం పూట వెళ్తే చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మనం దీన్ని గమనించవచ్చు.
Drop.
Sir, old railway station.
Okay. Thank you for watching Agni twenty four talks.